అందరికీ నమస్కారం అండి, నా పేరు రాజేష్. ఈరోజు స్పెషల్ వచ్చేసి గోస్ట్ బిల్డింగ్స్ మాట. గోస్ట్ బిల్డింగ్స్ ఏంట్రా బాబు, అందరూ దెయ్యాలు దెయ్యాలు భూతాలు ఉంటాయంటే అదేం కాదండి, ఏం ఉండవు, అదే గోస్ట్ బిల్డింగ్. యాక్చువల్ ఏంటంటే ఇక్కడ ఒక ఏరియా అంటే గోస్ట్ చాలామంది అడుగుతూ ఉంటారు, ఈ చైనాలో గోస్ట్ బిల్డింగ్స్ అంటే గోస్ట్ బిల్డింగ్స్ అంటే చాలా ఫేమస్ అంటే ఏంటి ఆ గోస్ట్ బిల్డింగ్స్ అని చెప్పేసి. ఆ గోస్ట్ బిల్డింగ్స్ అంటే ఏం లేదండి, ఇక్కడ కొన్ని బిల్డింగ్స్ ఏంటంటే ఆల్రెడీ కన్స్ట్రక్ట్ అయిపోయి ఉంటాయి, కానీ అందులో జనాలు రారు, ఎవరు ఉండరు. సో దాన్ని గోస్ట్ బిల్డింగ్ అంటారు. కానీ కొంతమంది అయితే గోస్ట్ టౌన్ అంటారు, అది అంటారు, ఈ రకరకాలుగా చెప్తారు. కానీ అది బిల్డింగ్స్ ఉన్న ఏరియా అన్నమాట. అంటే కొత్త కొత్తగా ఇప్పుడు బిల్డింగ్స్ కడుతున్న ఏరియా వచ్చేసి అందరూ చాలామంది గోస్ట్ టౌన్ అని అంటున్నారు, ఎందుకంటే ఎవడో కొనట్లేదు, అలాగే ఉండిపోతున్నాయి. కారణం ఏంటో మనం వివరంగా ఈ ఈ వీడియోలో తెలుసుకుందాం, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, ఇదివరకు China ఎకానమీ యాక్చువల్లీ ఇంక్రీజ్ అవడానికి గల కారణం దీన్ని ఏమంటారు బా రియల్ ఎస్టేట్. అంటే చాలామంది బిల్డింగ్స్ అవి ఇవి కట్టుకోవడం వల్ల దానివల్ల ఇది ఎక్కువ ఇంక్రీజ్ అయిందన్నమాట. కాకపోతే ఏంటంటే ఆ టైంలో కొంతమంది వాళ్ళకి ఓన్ హౌసెస్ ఉండేవి ఇదివరకు చైనాలో. ఇప్పుడు ఓన్ హౌసెస్ అలౌడ్ కాదు, ఇదివరకు ఉండేమాట. అంటే ఓన్ హౌసెస్ను ఓన్ ఓన్ ఇది ఏమంటారు ఓన్ ల్యాండ్ ఉండేదన్నమాట ఒకనొక టైంలో. ఆ ల్యాండ్లన్నీ తీసేసుకున్నారు వెనక్కి. తీసేసుకుని గవర్నమెంట్ ఏం చేసిందంటే ఇంకా అన్నీ అక్కడ ఉన్న హౌసెస్ అన్నీ బద్దలు కొట్టేసి అక్కడ ఇవి ఇవి బిల్డింగ్స్ స్టార్ట్ చేసిందన్నమాట. అంటే బిల్డింగ్స్ అమ్మడం. సో మీరు అనుకోవచ్చు మరి అక్కడ వాళ్ళ వాళ్ళు ఎందుకు ఇచ్చారు ఆ బిల్డింగ్స్, అదే వాళ్ళు ఎందుకు ఇచ్చారంటే వాళ్ళు ఏమన్నారంటే మీకు ఆ అపార్ట్మెంట్లో ఒక అపార్ట్మెంట్ ఇస్తాం, దాంతోపాటు అక్కడ ఉండే మీకు ఎంతో కొంత నష్టపరిహారం ఇవ్వడం, మళ్ళీ ఆ బిల్డింగ్ వచ్చే వరకు మీకు అద్దెకి డబ్బులు ఇస్తాం కొంతవరకు, అంటే కొంత మేరకు డబ్బులు ఇస్తాం అని చెప్పేసి చైనీస్ గవర్నమెంట్ అప్పుడు వాళ్ళతో చెప్పిందన్నమాట. చెప్తే ఓకే అని చెప్పేసి వాళ్ళు ఇచ్చేశారు. ఇచ్చేస్తే వాళ్ళకి ఏంటంటే అందరూ ఇంకా చాలా హౌసెస్ డిస్ట్రాయ్ అయిపోయినాయి. అంటే ఒక ఒకే ఇల్లు ఉన్నవాళ్ళు ఒక పల్లెటూర్లు, అంటే ఒక్కొక్క ఏరియాని ఒక్కొక్క చున్ను అంటారు ఇక్కడ. అయితే ఒక్కొక్క చున్ను వచ్చేసి అంత డిస్ట్రాయ్ అయిపోయింది, ఇంకేం లేదు, ఇంకేం మిగల మిగలపోయేసరికి ఏంటంటే ఇంక వీళ్ళు ఓకే మనం ఇప్పుడు ఏం మిగలలేదు కదా ఇప్పుడు. అప్పుడు ఏమైందంటే వాళ్ళకి ఆ రెంట్ డబ్బులు రావటం, ఇంకా అందులో ఉన్న వాళ్ళందరికీ ఇల్లులు లేవు. ఇల్లు లేకపోయేసరికి అప్పుడు ఎవరెవరు ఇల్లులు అయితే కొనుక్కున్నారో వాళ్ళ దగ్గర అద్దెకుంటాం తప్ప ఇల్లు వచ్చే వరకు చేసేది ఏం లేదు అన్నమాట. ఖచ్చితంగా అద్దెకుండాలి. సో ఏమైందంటే ఆ టైంలో అమ్మో నాకు రెండు ఇల్లు ఉన్నాయనుకోండి, రెండు ఇల్లు అద్దెకిచ్చేస్తాను, వచ్చే డబ్బులతో నేను హ్యాపీగా ఉంటాను. ఓ మూడు ఇల్లు ఉంటే రెండు ఇల్లు అద్దెకిస్తాను, వచ్చే డబ్బులతో నేను హ్యాపీగా ఉంటాను. ఇలాంటి మైండ్ సెట్ వచ్చేసింది China వాళ్ళకి. వచ్చేసి ఏమైందంటే ఒక్కొక్కరు ఆరేసి ఇల్లు ఐదేసి ఇల్లు అలా కొనేసారు, చితక్కొనేసారు. అయితే ఫస్ట్ టైం అంటే ఫస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ ఇది బాగా వర్కౌట్ అయింది. ఎందుకంటే ఇక చాలామందికి ఇల్లులు లేవు, వాళ్ళ ఇల్లులు రావడానికే ఒక టెన్ ఇయర్స్ పడుతుంది, ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ పడుతుంది. సో వాళ్ళు ఉండడానికి బయట ఉండడానికి ఏర్పాటు చేసుకున్నారు. సో దానివల్ల ఏంటంటే చాలా అది రియల్ ఎస్టేట్ ఒక రేంజ్లో ఎదుగు ఎదిగిపోయింది. ఇక అక్కడ దాకా బాగానే ఉంది. ఆ తర్వాత నుంచి స్టార్ట్ అయింది ప్రాబ్లమ్స్. ఇల్లు వచ్చేసాయి. ఇల్లు వచ్చాక ఏమైంది, ఇంకా వాళ్ళు అద్దుకుండే వాళ్ళు వాళ్ళ ఓన్ ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకా ఓన్ ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు వీళ్ళు మిగతా వాళ్ళు ఉన్నారు. ఆ టైంలో ఈ టైం ఇది చూసి అమ్మో నేను ఇల్లు ఇల్లు కొనేయాలి, అన్ని ఇల్లు కొనేయాలని కొనేసి వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళు మాత్రం అయిపోయారు. అంటే ఆ ఇల్లు మాత్రం కొన్నారు, ఎవడో అద్దెకి రావట్లేదు. ఎందుకంటే ఎవరికారు వాళ్ళ ఓన్ ఇల్లు వచ్చేసినాయి. సో వాళ్ళు ఎవరు అద్దెకి రారు. అద్దెకి రాపోయేసరికి ఆ ఇల్లు అన్నీ ఇంకా అలా ఖాళీగా ఉండిపోయినాయి అన్నమాట. ఖాళీగా ఉండిపోయిన దాంట్లో ghost town, ghost city, ghost house అని చెప్పేసి రకరకాల పేర్లు పిలుస్తున్నారు. అదేంటి అసలు కారణం ఇది ఈ గోస్ట్. ఇగో నేను వెనకాల ఉన్న చూడండి, అవే మాట బిల్డింగ్స్. వాటిని ఎవరో పట్టించుకోడు. ఇగో చూడండి, ఇది మొత్తం కన్స్ట్రక్షన్ అయిపోయింది. ఇది కన్స్ట్రక్షన్ అయిపోయి నేను విన్నది ఏంటంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది ఇది కన్స్ట్రక్షన్ అయిపోయి. గ్లాసులు అన్నీ పెట్టేశారు చూడండి.
గోస్ట్ బిల్డింగ్ని మీరు గమనించైతే మీరే చూడండి ఒకసారి. అంటే కట్టడాలన్నీ అయిపోయినట్టే ఆల్మోస్ట్. కాకపోతే ఏంటంటే కిటికీలు అవి పెట్టడాలు అంతే. యువతలైపు అయితే అన్నీ పెట్టేశారు, యువతపు ఏం పెట్టలేదు అన్నమాట. ఇంకా అలా ఉండిపోయినాయి, అలా వదిలేశారు వీటిని. చూసారా మీరే చూడండి, అద్దాలు ఉన్నాయి, అన్నీ పెట్టారు, కానీ జనాలు మాత్రం ఎవరు లేరు. లోపలికి వెళ్ళడానికి కూడా ఏం లేవండి, కరెంటు గిరెంటు ఏమీ లేదు, మొత్తం అంతా ఆపేశాడు. ఇంకా వీటిని అందుకే వీటిని గోస్ట్ బిల్డింగ్స్ అంటారు, ఎందుకంటే ఎవరో ఉండరని చెప్పేసి గోస్ట్ బిల్డింగ్స్ అని పేరు వచ్చింది. అలాగే ఫేమస్ అయిపోయినాయి కూడా.
ఇదిగోండి, ఇది మొత్తం అయిపోయి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది అన్నమాట ఇది కన్స్ట్రక్షన్ అయిపోయి. మీరు ఒక్కటి గమనించారా, అందులో ఒక్క లైట్ లేదు, వెళ్ళడానికి రూట్ లేదు, ఏమీ లేదు. ఇంకా ఈ పక్కన ఇవి చూసారా, ఈ పక్కన కూడా ఇవే. ఎక్కడికక్కడ ఏదో బూత్ బంగ్లాలాగా ఎంత పొడుగునుందంటే ఇది. మీరు నేను చూపిస్తున్న రెండు మూడు హౌసెస్ అనుకుంటున్నారేమో, అటు చూడండి అక్కడ ఆ దాని పక్కన ఇదిగోండి వెనకాల వెళ్ళడానికి కూడా దారి ఏం లేదండి, మొత్తం మూసేశారు. ఇంకా దాని వెనకాల ఇక చూసారా, అస్సలు జనాలు అనేవాళ్ళు ఉండరు మాట ఇక్కడ. మీరు అనుకోవచ్చు అమ్మో ఇదేమైనా కన్స్ట్రక్షన్ సైట్ ఏమో అండి. ఏమండి కన్స్ట్రక్షన్ సైట్ అంటే కన్స్ట్రక్షన్ జరుగుద్ది కదండి, మీరే చూడండి అసలు ఏమన్నా జరుగుతున్నాయి ఇక్కడ ఏమన్నా, మొత్తం అలా వదిలేశారు అంతే. అలాగా ఏంటంటే ఇక్కడ రూట్లు ఆపేశారు. ఇదిగోండి ఇక్కడ ఇది మెట్రో స్టేషన్ వస్తుంది అని చెప్పేసి చాలామందికి ఏలామని పెట్టారు. అంటే ఓరే మీకు ఇప్పుడు ఇది కొనుక్కుంటే మెట్రో స్టేషన్ ఉంటుంది పక్కన, సో ఇక్కడికి వచ్చి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి కొన్నారు. ఒక్కొక్క స్క్వేర్ మీటర్ వచ్చేసి తొమ్మిది వేలు టు పన్నెండు వేలు కొన్నారన్నమాట వీళ్ళు. అలాగా ఎన్నో స్క్వేర్ మీటర్లు కొన్న ఏరియాస్ ఇవన్నీ. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఎవరూ లేకపోయేసరికి ఇంకా అలా బూత్ బంగ్లాల్లో తయారైంది. ఇంకా రోడ్లు కూడా చూడండి, రోడ్ల పరిస్థితి చూడండి అసలు చూసారా రోడ్లు అసలు ఏం ఉండదన్నమాట. రావడానికి వెళ్ళడానికి ఏం మిగల్లా, మొత్తం అంతా నాశనం అయిపోయింది. ఇంకా దీనికి మళ్ళీ అండర్ గ్రౌండ్ వే ఒకటి ఉందండోయ్. వాళ్ళు అమ్మేటప్పుడు ఇవన్నీ చెప్పి అమ్మేశారన్నమాట, కానీ పాపం కొన్న వాళ్ళంతా మునిగిపోయారు. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇక్కడ చూసారా, ఇది అండర్ గ్రౌండ్ వే మాట. వాళ్ళు ఏమన్నారంటే ఈ వే నుంచి డైరెక్ట్గా మీకు ఎక్కడ ఇది హైవేస్ కనెక్ట్ అవుద్దని చెప్పారు. ఇదిగోండి ఆ వే వచ్చేసి మొత్తం క్లోజ్ అయిపోయింది. ఇదిగోండి చూసారా, కన్స్ట్రక్షన్ లేదు, బొంగు లేదు, ఏమీ లేదు. మొత్తం డబ్బులు ఇచ్చిన వాళ్ళు మాత్రం అట్నే కూర్చున్నారు కదా. కొన్ని సైడ్ ఏంటంటే వీళ్ళు ప్రస్తుతానికి ఏం చేస్తున్నారంటే ఇలా కిటికీలు మాట, ఇలా కిటికీలు పెడతారు అంతే. ఇలా కిటికీలు పెట్టేసి వదిలేస్తారు మొత్తం. నేను మీకు ఇప్పుడు ఒక డ్రోన్ ఎగరేసి మీకు చూపిస్తాను నేను ఎంత పెద్దది ఈ సి ఈ సిటీ, ఈ గోస్ట్ సిటీ. చైనాలో చాలా ఫేమస్ అయిపోయిన ఒక సిటీ ఇది, గోస్ట్ సిటీ. వాళ్ళు ఇంకో విషయం అండో, వీళ్ళకి ట్విన్ టవర్స్ పిచ్ ఒకటి ఉందండో, దానికి సపరేట్గా వీడియో చేస్తాను. అదే ఇక్కడ కూడా మీకు ట్విన్ టవర్ కనపడుతుంది అక్కడ చూడండి, చూసారా, ఇక్కడ ఎన్నో ఒక్కటి కాదు రెండు కాదు బోల్డ్ ట్విన్ టవర్స్ ఉంటాయి. కానీ ట్విన్ టవర్ కూడా ఓపెన్ లేనట్టుంది. ఇది చాలా ఉంటాయి ట్విన్ టవర్స్. ఇది మాట నేను ఇక్కడ రావడానికి పడ్డ కష్టాలండి దేవుడా, ఎవడో పొగెట్టేశాడు అక్కడ, మామూలుగా లేవండి బాబు.
ఇంకా ఇలాంటి ఇలాంటి కంపెనీలు అన్నమాట ఒక్కోటి క్రియేట్ చేసిన, అంటే ఆ కంపెనీ పేర్లు నేను చూపించలేనండి. ఇలాంటి కంపెనీలు అన్నమాట. అవి ఏంటంటే మేము కట్టేస్తున్నాం, అలా కట్టేస్తున్నాం, మేము చీప్కి ఇచ్చేస్తున్నాం హౌస్లు అని చెప్పేసి అందరి చేత ఏలామరి పెట్టి ఏదో విధంగా కొనిచ్చేశారు. కానీ పరిస్థితి మాత్రం ఇప్పుడు చూస్తే ఇలా ఉందన్నమాట. చూడండి, మీ అసలు ద జనాలు అనేవారు లేరు ఇక్కడ. ఇదేంటంటే మామూలుగా వాళ్ళు వచ్చేసి కొంతమంది ఇక్కడికి వచ్చి వాళ్ళతో పోట్లాడడం, అబ్బాయి మా హౌస్ మాకు వెనక్కి ఇచ్చేయండి, అదే మనీ మాకు వెనక్కి ఇచ్చేయండి, మా హౌస్లో వద్దని చెప్పి పోరాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది అది పార్కింగ్ ప్లేస్లా వాడేవాళ్ళు కొంతమంది ఉన్నారు. కొంతమంది ఏంటంటే పోనీ కింద నుంచి ఏమన్నా పైకి, అదే వాడు ఏమైనా కింద ఫస్ట్ ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్లో ఉంటే ఓకే ప్రాబ్లం లేదు, ఇలాగ తిరగడానికి ఉంటుంది. వాళ్ళే కనుక ఈ ఎక్కువ ఫిఫ్టీన్త్ సిక్స్టీన్త్ ఫ్లోర్ సెవెంటీన్త్ ఫ్లోర్లో ఉంటే ఇంకా వాళ్ళు ఏం చేసినా చేయలేరు, ఇంకా లోపలికి ఏం వెళ్ళలేరు, ఇంకా లిఫ్ట్లు పనిచేయవు, ఏం ఉండవు. సో అలా అన్నమాట. చూసారా, మొత్తం చూడడానికి అయితే అద్దాలు గిద్దాలు వేసాం అన్నీ రెడీగా పెట్టారు, కానీ జనాలు మాత్రం ఉండరు. మీరే చూడండి, అసలు రోడ్డు కూడా లేదండి, రోడ్డు కూడా మొత్తానికి మూసేశాడు. మీరే అబ్జర్వ్ చేయండి దేవుడా. కానీ ఇదండి అసలు మీ మీరు ఇలాంటి గోస్ట్ బిల్డింగ్స్ గురించి ఏమనుకుంటున్నారో ఖచ్చితంగా చెప్పండి. ఎందుకంటే చూడండి ఆ రోడ్డు చూడండి ఒకసారి, మొత్తం మొత్తం ఏంటంటే ఏదో పురాతన శిలాజాలకు వెళ్ళే రూట్లలాగా, ఏదో కట్టడాలకు వెళ్ళే రూట్లాగా రోడ్ల మీద చెట్లు వచ్చేసి అలా తయారైంది. అసలు ఇలాంటి ఇన్ఫ్లేషన్కి గల కారణం ఏంటో మీరేమనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి. కానీ నాకు తెలిసిందైతే మాత్రం నేను ఆల్రెడీ మీతో షేర్ చేసుకుంటున్నాను. కానీ మీరేమనుకుంటున్నారు అసలు ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చిందంటే అందులోంచి ఎలా బయటపడాలి, మీకే మీకేమైనా ఐడియా ఉంటే మాత్రం ఖచ్చితంగా నాకు షేర్ చేసుకోండి. చూసారండి ఆ రోడ్లు ఎలా తయారయ్యో అసలు అవతల అవతల పని చూడండి, అక్కడ కూడా మిమ్మల్ని తీసుకెళ్తారండి కాసేపట్లో. అసలు జనాలు అనేవాళ్ళు లేరండి, అంటే జనాలు అనేవాళ్ళు లోపల ఉండరు. చూడండి అక్కడికి కూడా తీసుకొచ్చాను మిమ్మల్ని చూపించడానికి. చూసారా బిల్డింగ్లు ఎలా ఉన్నాయో, అంతే డబ్బాల్లాగా అలా వదిలేశారు. ఇంకా ఇంకా కుక్కలు అవి తెప్పించుకుంటున్నారు అవతల. వెనకాల అద్దాలు ఉన్నాయి చూడండి, అద్దాలు పెట్టి కవర్ చేస్తున్నారు అంతే తప్ప కానీ లోపల మాత్రం జనాలు అయితే ఉండట్లేదండి. ఇది కట్టి చాలా కాలం అయిందండి, మా ఇప్పుడు ఇప్పుడిప్పుడే కట్టిన బిల్డింగ్స్ కాదు ఇవి, చాలా కాలం అయింది కట్టింది. మీరు బయట కన్స్ట్రక్షన్ చూస్తే మీకే అర్థమవుతుంది. చూసారా ఈ కింద కలర్స్ కూడా మారిపోయినాయి చూసారా, అది తుప్పు పట్టిన ఏయో అలాగే తయారైనాయి చూసారా. ఇవన్నీ మాట ఇవన్నీ ఆల్రెడీ కట్టి చాలా కాలం అయింది, కాకపోతే జనాలు ఎవరో వచ్చి ఉండట్లేదు. కొంతమంది ఇదిగోని పార్కింగ్లు వాడుతున్నారు అనమాట, ఎందుకంటే లోపలికి వచ్చి లోపలికి ఎవరో వచ్చి పార్కింగ్ పేర్లు పెట్టరు కదా, దాని గురించి పార్కింగ్ మాత్రం వాడుతున్నారు. కొంతమంది మాత్రం వాళ్ళ కిటికీలు ఏవో పెట్టి ఒకటి రెండు మూడు నాలుగు ఫ్లోర్లో ఏదో విధంగా సెట్ అయిపోయారు. ఎందుకంటే మూడు నాలుగు ఫ్లోర్లు అయితే ఎక్కి దిగొచ్చు కదా, ఎందుకంటే డబ్బు కట్టేశారు, ఆ ఫ్లాట్లు రావు, ఇంకేం చేయాలో తెలియక అలా సెట్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. చూడండి ఒకసారి రోడ్డు చూడండి, రోడ్డు బస్సు చూడండి, రోడ్డును కూడా అసలు ఎవరు పట్టించుకోరు. అది చూడండి అక్కడ చూడు మూసేశాడు, మొత్తం మూసేశాడు చూసారా. అందులోంచి లోపల రావడానికి అసలు దారే లేదు అసలు రోడ్లో, అలా మూసేశాడు మొత్తం రోడ్డు అంతా.
ఇంకా లోపలికి వచ్చే వాళ్ళు ఉండరు, కాకపోతే లోపల తెలిసిన వాళ్ళు కొంతమంది వస్తారు. ఎందుకంటే ఇలాంటి ప్లేసులకి ఎవరు వస్తారండి, ఎవరన్నా ఉండా ఉండేవాళ్ళు అనుకుంటే వస్తారు తప్ప. చూడండి, అది ఒకటి రెండు మూడు నాలుగు ఫ్లోర్లో ఈ ఫ్రంట్ ఉన్న బిల్డింగ్లో మాత్రం జనాలు ఉన్నారు.
గాయస్ వీడియో అలా అనిపించిందండి. నా నేను చెప్పేది అలా ఒకటేనండి, ఏంటంటే చాలామంది రియల్ ఎస్టేట్ అని చెప్పేసి కొనేయటం అనే ఉంటుంది కానీ కానీ అది ఒక టైం బట్టి, అంటే రియల్ ఎస్టేట్ అనేది ఒక సర్టెన్ టైం మాత్రం ఉంటుందండి. సో ఏంటంటే మనకంటూ ఒక హౌస్ ఉండడం, దాని నుంచి మళ్ళీ ఇంకొకటి ఇంకో హౌస్ ఎక్స్ట్రా తీసుకోవడం, ఏదో ఒక హౌస్ ఎక్స్ట్రా తీసుకోవడం అంటే నార్మలే. కానీ ఓకే వచ్చేస్తున్నాయి కదా హౌస్లు ఇరగ్గొనేస్తాం అని చెప్పేసి కొనేస్తే ఇలాగే ఉంటుందండి. అయితే వీళ్ళు ఒక్కొక్కరు చెప్తున్నారండి పది పదిహేను రోజు హౌసులు కొనేసారు ఒక్కొక్కరు. ఆ అద్దెల మీద ఇచ్చి చాలా కాలం బతికారండి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే అవి ఏమి రావు, డబ్బులు రావు, ఎవరో అద్దెకుండడు, ఇలాగ అయిపోయింది. సో అదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and subscribe my channel. మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. చైనాలో ఎవరో చూపించరని మనం చూపిస్తా ఎదరికెళ్దాం. సో అంతవరకు అంటిల్ నెక్స్ట్ వీడియో, జై హింద్.